అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఎవరైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చారు. రేవంత్ అన్న ఏం చేసిండు, ఒక గెజిట్ పట్టుకొచ్చిండు, ఒక జీవోని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ జీవో ఏంది? 69% రిజర్వేషను, 27% ఎస్సీ ఎస్టీలకు, 42% బీసీలకు రిజర్వేషన్కి సంబంధించినటువంటి జీవో రేవంత్ అన్న తెరపైకి తీసుకొచ్చిండు. ఆ జీవోని రేవంత్ అన్న రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈ జిల్లా నుండి బీసీలు పోటీ చేయాలి, ఈ జిల్లా నుండి ఎస్టీలు పోటీ చేయాలి, ఈ జిల్లా నుండి ఎస్సీలు పోటీ చేయాలి, ఈ జిల్లా నుండి జనరల్ పోటీ చేయాలి అని చెప్పి ఒక జీవోని తెరపైకి తీసుకొచ్చిండు. జిల్లాలు మాత్రమే కాదు, గ్రామాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రేవంత్ అన్న ఒక గెజిట్ని తెరపైకి తీసుకొచ్చిండు, ఒక జీవోను. అంటే గ్రామ పంచాయతీలు ఉంటాయి కదా, గ్రామ పంచాయతీలలో ఈ గ్రామ పంచాయతీ నుండి బీసీలే పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీ నుండి ఎస్సీలే పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీ నుండి ఎస్టీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీ నుండి జనరల్ పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీ నుండి ఎస్టీ పోటీ చేయాలి, కానీ రిజర్వ్కి సంబంధించిన మహిళ పోటీ చేయాలి, ఎస్టీకి సంబంధించిన మహిళనే. తర్వాత ఇంకో గ్రామ పంచాయతీ నుండి బీసీలు పోటీ చేయాలి, కానీ బీసీకి సంబంధించినటువంటి మహిళ పోటీ చేయాలని చెప్పి గ్రామ పంచాయతీలలో ఒక జీవో తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు రేవంత్ అన్న. ఆ జీవో ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ అన్న ఏమనుకున్నాడు, మనం జీవో ఇచ్చేసినాము, ఇక అందరు అభ్యర్థులు రెడీగా ఉంటారు, ఊర్లే ప్రచారం చేసుకుంటారు, ఈ అభ్యర్థులు కొంతమంది రెడీ అవుతున్నారు, అంతా సిద్ధమైపోయినారు, ఇక ప్రచారము, హంగామా, కథ, డప్పులు, తర్వాత డబ్బులు, వ్యవహారం ఇదంతా ఉంటుంది అని చెప్పి రేవంత్ అన్న ఎక్స్పెక్ట్ చేసిండు. సీన్ కట్ చేస్తే పోటీ చేసేటటువంటి అభ్యర్థులు రేవంత్ అన్నకే షాక్ ఇచ్చారు. ఒక్క అభ్యర్థి కూడా గ్రౌండ్లో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఒక్క అభ్యర్థి కూడా ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా సర్పంచ్కు పోటీ చేసేటటువంటి అభ్యర్థి అయినా గ్రౌండ్లో తిరుగుతలేరు, పైసలు ఖర్చు పెట్టుకుంటలేరు, గ్రౌండ్ రియాలిటీలో వాళ్ళు లేరు. రేవంత్ అన్న ఏమి ఎక్స్పెక్ట్ చేసిండు, జీవో వచ్చుడుతోటే మొత్తం సర్పంచ్లు పోటీ చేసేటటువంటి వాళ్ళు, జెడ్పీటీసీ పోటీ చేసేవాళ్ళు, ఎంపీటీసీ పోటీ చేసేవాళ్ళు హంగామా ఉంటుంది, ఊళ్ళంతా రచ్చరచ్చ ఉంటుంది, ఆగమాగం ఉంటుంది, జెండాలు కట్టుకుంటారు, మొత్తం బ్యానర్లు వేయించుకుంటారు, మొత్తం తిరుగుతారు, మొత్తం ఘోరంగా ఉంటుంది అని చెప్పి ప్రచారం చేస్తారని చెప్పి రకరకాలుగా రేవంత్ అని అనుకున్నాడు. అట్లా లేదు, జనాలు రివర్స్ అయ్యారు రేవంత్ అన్నకు. జనాలు ఎవరు కూడా తెరపైకి వచ్చేటటువంటి అవకాశం లేదు. పబ్లిక్ మొత్తం 8వ తారీఖు వైపు ఎదురు చూస్తారు. 8వ తారీఖు హైకోర్టులో ఏం జరగబోతున్నది, రేవంత్ రెడ్డి ఏమో జీవో పట్టుకొచ్చిండు, ఆ 69% జీవో వర్కౌట్ కాదు. రేవంత్ రెడ్డి ఏదైతే జీవో పట్టుకొచ్చిండో ఆ గెజెట్ వర్కౌట్ కాదు. ఆ జీవోని హైకోర్టు కొట్టేయబోతున్నారు, హైకోర్టు ఆ జీవోని క్యాన్సిల్ చేయబోతున్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే షెడ్యూల్ ఉందో 9వ తారీఖు తర్వాత మీరు నామినేషన్ చేయొచ్చు, 9వ తారీఖు తర్వాత ఎలక్షన్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అని చెప్పి ఎప్పుడైతే Telangana election commission press meet పెట్టి తెరపైకి తీసుకొచ్చిరో అదంతా ఉండకపోవచ్చు, మేము రేవంత్ రెడ్డిని నమ్మలేము, కోర్టు నమ్ముతామని చెప్పి పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఊళ్ళే సంబరాలు బంద్ చేశారు. పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఊళ్ళే హంగామా మొత్తం బంద్ చేశారు. కొంతమంది నారాజు అయిపోయారు ఊళ్ళే, రేవంత్ రెడ్డి పైన కోప్పడుతున్నారు, రేవంత్ రెడ్డికి షాక్ ఇస్తున్నారు.
రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు ఊర్లో ఉన్నటువంటి జనం. అవన్నీ కూడా నేను మీకు పూర్తి స్థాయిలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే ఫస్ట్ ఊర్లో ఉన్నటువంటి జనం ఏమనుకుంటారంటే, రేవంత్ రెడ్డి జీవో పట్టుకొచ్చిండు, మా ఊళ్ళోకి వెళ్ళి బీసీలను పోటీ చేయాలి, లేకపోతే మా ఊళ్ళోకి వెళ్ళి ఎస్సీలను పోటీ చేయాలి, ఎస్టీలను పోటీ చేయాలి, జనరల్ అని చెప్పి రేవంత్ రెడ్డి ఇచ్చిండు. జనరల్ అని చెప్పి కూడా జనరల్ కేటగిరీలో మహిళ పోటీ చేయాలని కూడా ఇచ్చిండు రేవంత్ అన్న కొన్ని గ్రామ పంచాయతీల్లో. సరే, జనాలంతా రెడీగా ఉన్నారు, ఓకే, మహిళ పోటీ చేయడానికో పురుషుడు పోటీ చేయడానికో రెడీగా ఉన్నారు. కానీ జనాలు రేవంత్ అన్న ఇచ్చినటువంటి జీవోని నమ్మతలేరు. పబ్లిక్ అంటున్నటువంటి మాట ఏంటంటే, రేవంత్ అన్న జీవో ఇచ్చిండు, హైకోర్టులో కేసు ఉంది, మనమేమో ఇప్పుడు పైసలు ఖర్చు పెట్టుకుంటాం, బతుకమ్మ చీరలు వంచినాము, దసరాకు సెలబ్రేషన్ చేస్తున్నాము, ఊళ్ళే మనం మందు వంచుతున్నాము, ఊళ్ళే మనం పొరగాలకు దావత్ ఇస్తున్నాము, క్రికెట్ కిట్లు వంచుతున్నాము, ఊళ్ళే మనం చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, లైట్లు గీట్లు వేపిస్తున్నాం, సీసీ రోడ్లు వేపిస్తున్నాం, పొరగాలకు గ్రౌండ్ గీౌండ్ అంతా వేపిస్తున్నాం యూత్ పొరగాలకి. సీన్ కట్ చేస్తే హైకోర్టు కనుక రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోని కొట్టేస్తే మా పరిస్థితి ఏంది? ఇట్లా బాధపడుతున్నారు జనం. రేవంత్ రెడ్డి ఇచ్చిన జీవోని మేము నమ్మం కాబట్టి రేవంత్ రెడ్డి ఏదో జీవో ఇచ్చుడుతోటే మేము సంబరాలు చేసుకుంటాం, మొత్తం బీసీలు అందరూ కూడా మొత్తం పండగ చేసుకుంటారని అనుకున్నాడు. కానీ మేము నమ్మము. రేవంత్ రెడ్డి జీవో ఏ టైంలోనైనా కొట్టేయవచ్చు, ఇది పబ్లిక్ వర్షన్. రేవంత్ రెడ్డి జీవో నమ్మతలేరు జనం. రెండోది, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో పైన జనాలు మరలబడుతున్నారు, జనాలు రివర్స్ అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు ఒక ఊళ్ళే బాగా మీరు ఆలోచన చేయరు నేను చెప్పేటటువంటి మాటలు. ఒక ఊళ్ళే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు, జనరల్ వాళ్ళు కూడా ఉంటారు. ఆ ఊళ్ళే ఒక రెడ్డి ఆయన దగ్గర బాగా పైసలు ఉంటాయి. ఆ రెడ్డి ఆయన ఓ 30-40 ఎకరాలకు ఉంటాడు. ఎకరం కోటి రూపాయలు అనుకోర్రి. 30-40 ఎకరాలు అంటే దాదాపు 40 కోట్లు 50 కోట్లు ఉంటాయి. 40-50 ఎకరాలు ఉంటాయి ఆయనకు, ఒక రెడ్డి ఆయనకు. ఆయన దగ్గర పైసలు ఉన్నాయి. ఆయన ఒక ఎకరం అమ్మి సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేద్దాం, సర్పంచ్గా మనం గెలుద్దామని చెప్పి ఆయన 2018లో పోటీ చేస్తే ఓడిపోతాడు. ఓడిపోయినప్పుడు ఈసారి పోటీ చేద్దాం, ఈసారి గెలుద్దామని చెప్పి ఆయన ఒక 2-3 నెలల ముందే, 4-5 నెలల ముందే వాళ్ళ ఊర్లో పైసలు ఖర్చు పెడతాడు, లైట్లు వేపిస్తాడు, రోడ్లు సాఫ్ చేపిస్తాడు, సీసీ రోడ్లు వేపిస్తాడు, సొంత పైసలతోటి గుడి కట్టిస్తాడు, బడి కట్టిస్తాడు. సర్పంచ్ పోటీ చేయనికి, జనాలలో సానుభూతి రానికి, జనాలు ఆయన నమ్మడానికి సర్పంచ్ ఎన్నికల కంటే ముందే కొన్ని పనులు చేస్తాడు ఒక రెడ్డి ఆయన. పనులు చేసి ఇక సర్పంచ్ ఎన్నికలు వస్తే నామినేషన్ వేద్దాం, సర్పంచ్ ఎన్నికలలో మనమే గెలుద్దాం, మనదే హవా మొత్తం, జనాలు కూడా మన వైపే ఉన్నారు అని చెప్పి ఆ రెడ్డి ఆయన అనుకొని రోజు సంబరపడతాడు. సీన్ కట్ చేస్తే ఆ ఊళ్ళే రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్ ఇస్తాడు. మరి బీసీ రిజర్వేషన్ ఇస్తే రెడ్డి అయిన పరిస్థితి ఏంది? ఊళ్ళే సర్పంచ్ పోటీ చేయడానికి ఎకరం అమ్ముకున్నాడు, ఊళ్ళే సీసీ రోడ్లు వేయించిండు, ఊళ్ళే అభివృద్ధి పనులు చేసిండు, ఊళ్ళో జనాలు కూడా రెడ్డి అయిన దిక్కే ఉన్నారు. ఇప్పుడు బీసీకి టికెట్ ఇస్తే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ అని చెప్పి ఆ ఊళ్ళో ప్రకటిస్తే మరి రెడ్డి ఆయన ఇక పోటీ చేయొద్దా? రెడ్డి ఆయన ఖర్చు పెట్టుకున్న పైసలన్నీ వేస్టా?
జనాలు రెడ్ అయిన పైన పెట్టుకున్నటువంటి నమ్మకం మొత్తం వేస్టా? ఇప్పుడు బీసీ పోటీ చేయాలంటే ఈ రెడ్ ఆయన సపరేట్ ఉండాలి. ఇప్పుడు ఆ బీసీ పోటీ చేసి బీసీ నామినేషన్ వెళ్ళి గెలవాలి. ఈ రకరకాలుగా వినబడుతున్న చర్చ. అంటే మేము కష్టపడి మేము సర్పంచ్గా పోటీ చేస్తామని చెప్పి అభివృద్ధి చేద్దామని చెప్పి పైసలు ఖర్చు పెట్టుకుంటే రేవంత్ రెడ్డి జీవో పట్టుకొచ్చి బీసీలు చేయాలి, ఎస్సీలు చేయాలి, ఎస్టీలు చేయాలంటే మా పరిస్థితి ఏంది? అంటే మేము రాజకీయాలు చేయొద్దా, మేము సైలెన్స్ ఉండాలన్నా అని చెప్పి రకరకాలుగా రెడ్డి వాళ్ళు మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. Not only Reddy's, వేరే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒక ఊళ్ళే దాదాపు 90% ఎస్టీలు ఉన్నారనుకో, ఒక 5% ఎస్సీలు, ఒక 5% బీసీలు. ఒక ఊళ్ళే మొత్తం 90% ఎస్టీలు ఉన్న కాడ బీసీలకు రిజర్వేషన్ ఇస్తాడు ఊళ్ళే. మరి 90% ఉన్నటువంటి ఎస్టీలు బీసీలకు ఓట్లేసి గెలిపియాలన్నా? ఆ బీసీలు కూడా రెండు కుటుంబాలే ఉంటాయి. ఆ రెండు కుటుంబాలకు బీసీకి సంబంధించిన రిజర్వేషన్ ఇస్తే ఎస్టీలు 90% బీసీలకు ఓట్లేసి గెలిపియాలన్నా? ఆ ఊళ్ళే సర్పంచ్ ప్రతిసారి లంబడాయనే, గిరిజన వాళ్ళే, బంజారా వాళ్ళే. ఇప్పుడు బీసీలకు ఓటేసి గెలిపియాలంటే ఇప్పుడు సపరేట్ ఉంటారా? ఎస్టీలు గమ్మున ఉంటారా? ఇట్లా కూడా మాట్లాడుతున్నారు. ఒక ఊళ్ళే కొన్ని కొన్ని జరిగినాయి, ఇప్పుడు ఘటనలు జరిగినాయి, నేను చెప్తున్నా కదా, నేను సద్దామన్న ఇద్దరం చేసినాం మొన్న ఒక వీడియో. ఒక ఊళ్ళే మొత్తం ఎస్టీలు ఉంటారు, అసలు అక్కడ బీసీలకు సంబంధించిన ఓట్లే ఉండయి. అక్కడ రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్ అని ఇచ్చిండు. మొత్తం ఎస్టీలే ఉంటారు, మొత్తం గిరిజన సోదరులే ఉంటారు, లంబాడి సోదరులే ఉంటారు. అక్కడ బీసీ రిజర్వేషన్ ఇస్తే అసలు బీసీలే లేరు, ఎవరు పోటీ చేస్తారు? ఒక ఆడ మొత్తం బీసీలే ఉంటారు, వాళ్ళ ఊళ్ళే ఓసీలు బీసీలే ఉంటారు, అక్కడ ఎస్టీలు ఉండరు. ఎస్టీ రిజర్వేషన్ మహిళకి ఇచ్చారు, అక్కడ మహిళా రిజర్వేషన్ అసలు ఎస్టీయే లేరు. బీసీలు ఉన్న కాడ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చాడు, మరి ఎవరు పోటీ చేస్తారు ఆడ? రేవంత్ రెడ్డి చూడు ఆయన చేసినటువంటి కథ. జనాలు రెడీ అయిపోయారు. రేవంత్ రెడ్డికి పోటీ చేసేటటువంటి అభ్యర్థులు షాకిస్తారు, మేము చెయ్యం, రేవంత్ రెడ్డి ఏదో జీవో తీసుకొచ్చుంటాడు, మేము సంబరాలు చేసుకుంటున్నాం అనుకుంటున్నాం రేవంత్ రెడ్డి, మేము చేసుకోం. హైకోర్టులో ఏం జరుగుతుందో తర్వాత చేస్తాం. 9వ తారీఖు వీళ్ళు షెడ్యూల్ ఇచ్చారు, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు. 9వ తారీఖు తర్వాత నామినేషన్ వేయొచ్చు, 9వ తారీఖు తర్వాత మొత్తం తెలంగాణలో ఎలక్షన్కి సంబంధించినటువంటి కోడ్ వస్తుంది 31 జిల్లాలలో, ఆ ఎన్నికల కోడే మీకు నిబంధన అని చెప్పి చెప్పిర్రు. తెలంగాణ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. కానీ 8వ తారీఖు కోర్టులో విచారణ ఉంది. ఇవాళ 4వ తారీఖు, ఇంకా 4 రోజుల టైం, 3 రోజులే ఉంది ఇంకా. 8వ తారీఖు విచారణ. 8వ తారీఖు విచారణ ఏంటంటే అసలు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి 69% రిజర్వేషన్ ఉంటుందా? బేసిక్గా ఇప్పుడు హైకోర్టు చెప్తున్న మాట ఏంది, 69% రిజర్వేషన్ ఉండదు, 50% కంటే లోపే రిజర్వేషన్లు ఉండాలి, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, నువ్వెవరు 69% ఇవ్వడానికి అని చెప్పి హైకోర్టు చెప్తున్న మాట. తర్వాత స్పీకర్ దగ్గర ఆర్డినెన్స్ ఉంది, 42% రిజర్వేషన్కి సంబంధించిన ఆర్డినెన్స్ ఉంది. తర్వాత రాష్ట్రపతి దగ్గర బిల్లు ఉంది. అసలు ఈ 42% రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం తెలంగాణ రాష్ట్రంలో వర్కౌట్ కావాలి అంటే ఈ బిల్లు రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి బిల్లు రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో వర్కౌట్ కావాలి, విడుదల చేయాలి, 9th షెడ్యూల్లో పొందుపరచాలి. 9th షెడ్యూల్లో బిల్లు పొందుపరచాలంటే రాష్ట్రపతి బిల్లును యాక్సెప్ట్ చేయాలి, గవర్నర్ దగ్గర ఉన్న ఆర్డినెన్స్ గవర్నర్ యాక్సెప్ట్ చేయాలి. కానీ వీళ్ళు చేయలే.
ఇక్కడ బిల్లు పెండింగ్లో ఉంది, అక్కడ రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది. బిల్లులు పెండింగ్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి జీవో పాస్ చేసిండు. రేవంత్ రెడ్డి ఎవరు జీవో పాస్ చేయడానికి అనేది హైకోర్టు వర్షన్. తర్వాత రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తుండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏ పనైనా కూడా రాజ్యాంగబద్ధంగానే చేయాలి. ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మేము అసెంబ్లీలో చర్చ పెట్టుకున్నాం, అసెంబ్లీలో మాట్లాడుకున్నాం అంటే కాదు, అసెంబ్లీ కాదు కదా ఫైనల్. చాలా ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి. రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకొని రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా చేస్తే కుదరదు. వేరే వేరే రాష్ట్రాలలో 55%, 60% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు కొట్టేసిర్రు కోర్టు, కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టు పోయినా కూడా కొట్టేసినాడు. ఇవన్నీ జరిగినటువంటి అంశమే. కాబట్టి జనాలు కూడా కోర్టులో ఏం జరుగుతుందో ఆ తర్వాత మేము డిసైడ్ అవుతాం. మొన్న బతుకమ్మ రోజు, తర్వాత దసరా రోజు ఊళ్ళే పోటీ చేసేటటువంటి సర్పంచులు సాధారణంగా పొరగాలకు తాకిపిస్తారు, మహిళలకు బతుకమ్మ చీరలు ఇస్తారు, సెలబ్రేషన్స్ ఉంటాయి, పండుగ ఉంటుంది, ప్రోగ్రాంలు పెడతారు, మీటింగ్లు పెడతారు, తర్వాత డీజేలు గీజేలు పట్టుకొస్తారు, తర్వాత ఓ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లు బ్యాండ్లు గీండ్లు సింగర్స్ని వాళ్ళని వీళ్ళని పిలిపిస్తారు కదా. అట్లేం చేయలే ఊళ్ళే, కొంతమంది మాత్రమే చేసారు, కొంతమంది చేయలే. ఇక కొంతమంది జనరల్ వచ్చినటువంటి కాడ రేపటి రోజు మళ్ళీ జనరలే వస్తుంది, ఎవరు పోటీ చేసినా ఏం కాదని చెప్పి కొంతమంది చేసారు తప్ప మిగతా వాళ్ళు చేయలే. అసలు ఇక్కడ రిజర్వేషన్ ఏంది, కథ ఏంది, రేవంత్ రెడ్డి మేము నమ్మేటట్లేము, రేవంత్ రెడ్డి డిసిషన్ పైన మాకు నమ్మకం లేదు, కోర్టు ఎట్లా చెప్తే అట్లా వింటాం, కోర్టు డిసిషన్ పైన మాకు నమ్మకం అని చెప్పి జనాలు రేవంత్ రెడ్డిని నమ్మలే. ఇట్లా రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. జనాల రియాక్షన్ చూసి రేవంత్ అనే పరిశానలో ఉన్నాడు, షాక్లో ఉన్నాడు అన్న. చూద్దాం ఏం జరగబోతుందో.